భక్తులు కాదు కానీ మీరు ఏదైతే దీక్ష చేస్తున్నారో ఈ దీక్ష వల్ల ఒక రకమైన శక్తి, అతని నిగ్రహం వస్తుంది, నిగ్రహ శక్తి ఉంది. ఆ నిగ్రహ శక్తే ఈ 30 డేస్ లోపల ఉపవాసం పాటించిన తర్వాత అతను చెడుగా దూరంగా ఉండి కేవలం ఆకలి పెట్టే ప్రయత్నం చేస్తుందో దాన్ని తప్పకుండా ఆపే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఈ యొక్క ప్రయత్నాన్ని మనం చేయకపోతే రాబోయే తరం మనను క్షమించదు కాబో. కాబట్టి ఈ పార్టీలకు అతీతంగా మనం మొట్టమొదటిగా మన పేరెంట్స్ ఉంటే వారిని సేవ చేయాలి. రెండవది, మన పిల్లలకి హింసను బోధించకూడదు. మన పిల్లలకి ఇప్పుడు ముస్లిం హిందూ అంటే ఒక రకమైన ద్వేషం ఉంటుంది. చూడండి మీరు వాస్తవంగా వాట్సాప్ గ్రూప్లో పెద్ద ఎత్తున యూనివర్సిటీ వాట్సాప్ గ్రూప్లో ఒక ద్వేషం ప్రచారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరంతా, మీరు మేమంతా కలిసి మన పేరెంట్స్ని సేవ చేస్తూ మన పిల్లలకి విద్వేషానికి దూరంగా ఉండి మత సామరస్యం బోధిస్తూ, అయ్యా మనమంతా ఒకటే రా బాబు, మన పూర్వీకులు కలిసిమెలిసి ఉంటున్నారు అని చెప్పి ధైర్యం చెప్పినట్టుగా ఆ ప్రయత్నమే కొనసాగించవలే. అప్పుడే మనం బాగుంటాం, మన భారతదేశం బాగుంటుంది. లేకపోతే విచ్ఛిన్నకరమైన పరిస్థితులు దాపురిస్తున్నాయి. కాబట్టి వాటన్నిటికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ శుక్రియా, ధన్యవాదాలు. అస్సలాము అలైకుం.
చాలా చాలా thanks. మరొకసారి ఈరోజు ఎడపల్లి మండలంలోని జాన్కంపేట గ్రామంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. త్రీ రోజ్ గార్డెన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాము. జాన్కంపేట గ్రామంలో చాలామంది హిందువులు ఈ ఇఫ్తార్ విందు పార్టీలో విచ్చేసినందుకు జాన్కంపేట మైనార్టీ కమిటీ తరఫున మేము వారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వచ్చి కూడా వారు వారి యొక్క మంచి సందేశాన్ని మాకు ఇచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఏంటంటే ఈ నిజామాబాద్ జిల్లాలో జాన్కంపేట గ్రామ చరిత్ర ఏంటంటే మేము హిందువులు ముస్లిమ్స్లు అందరము కలిసికట్టుగా అనాది నుంచి కలిసికట్టుగా ఉంటూ వస్తున్నాము. మా వచ్చే పిల్లలు కూడా వచ్చే తరానికి కూడా మేము మంచి సందేశాన్ని ఇస్తూ మంచి సద్బుద్ధితో, మంచి బుద్ధితో ఉండి గ్రామం యొక్క పేరును నిలదీయాలని నేను కోరుకుంటున్నాను. आज जो इफ्तार की पार्टी यहाँ జాన్కంపేట్ गांव में रखी गई है, इसमें हाजिर तमाम शुरका को, हिंदू भाइयों को माइनॉरिटी कमेटी की तरफ से, एमपीजे की तरफ से भी मैं उनका धन्यवाद करता हूँ। और वो जो अच्छी अच्छी जो बातें हमको बोले हैं मिलजुल के रहने के बारे में, मैं उनको भी दिल के गहराइयों से उनको सराहते हुए ये मौका दिए और आइंदा भी हम इसी तरीके से करके जानकंपेट का नाम रोशन करते रहेंगे, ये कहते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ।